రోజుకి మనుషుల్లో కామ కోరికలు పెరిగిపోయి, కామంతో కళ్ళు మూసుకుపోయి, వావి వరుసలు లేకుండా, వయసులో చిన్న పెద్ద చూడకుండా ఇష్టం వచ్చినట్లు చేస్తూ చేతులారా కుటుంబాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటివి ప్రతి ఊరిలోనూ ప్రతి కుటుంబంలోనూ జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యలో. అలాగే మనం కూడా వీటి గురించి ప్రతిరోజు ఏదో ఒక న్యూస్లో వింటూనే ఉంటాం. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక మహిళ తన కొడుకు వయసున్న అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకోగా ఒకరోజు ఆమెని నగ్నంగా చూడకూడని స్థితిలో చూసిన ఆమె కొడుకు ఆ తర్వాత చేసిన పనిని చూసి ఆ ఊరు ఊరంతా కూడా షాక్ అయిపోయింది. అయితే అసలు అక్కడ ఏం జరిగింది, ఆ కుర్రాడు కన్న తల్లిని అలా చూసి ఏం చేశాడు, ఇదంతా ఎక్కడ జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కర్ణాటకలోని తుముకూరులో పద్మావతి అనే అమ్మాయి తన తల్లిదండ్రులతో కలిసి పొలం పని చేసుకుంటూ ఉండేది. ఆమెకి మొత్తం నలుగురు అక్కలుండగా తన ఐదుగురు ఆడపిల్లలకి పెళ్లిళ్లు చేయడం కోసం వాళ్ళ తండ్రి చాలా కష్టపడేవాడు. ఇక పద్మావతి ఒకరోజు తన పొలంలో పనిచేయడం కోసం రాగా అక్కడే ఆమెకి ట్రాక్టర్ నడుపుతున్న శ్రీనివాస్ కనిపించాడు. అతనిది పక్క ఊరు. అతను పొలంలో ట్రాక్టర్ దున్నే పని చేస్తూ ఉంటాడు. అతనికి ఆల్రెడీ ఒకసారి పెళ్ళవగా కొన్ని రోజులకే అతని భార్య మరో వ్యక్తితో లేచిపోయింది. దాంతో అప్పటి నుండి ఒంటరిగానే ఉంటూ పని చేసుకుంటూ వస్తున్న శ్రీనివాస్కి ఆ రోజు పొలంలో ట్రాక్టర్ దున్నుతూ ఉండగా పద్మావతి కనపడింది. ఇక పద్మావతి చూడటానికి మంచి వయసులో అందంగా ఉండడంతో శ్రీనివాస్ ఆ రోజు మొత్తం ఆమెను చూస్తూ కళ్ళతో సైగలు చేశాడు. అది చూసిన పద్మావతి కూడా అందుకు కళ్ళతోనే రిప్లై ఇస్తూ ఉంది. ఆ రోజంతా వాళ్ళలా కళ్ళతోనే మాట్లాడుకుంటూ గడిపారు. ఇక పనైపోయి పద్మావతి ఇంటికెళ్తున్న టైంకి శ్రీనివాస్ ఆమె వెనక వెళ్లి చేయి పట్టుకుని రేపు ఉదయం గుడి దగ్గరికి రా కలుద్దాం అన్నాడు. దాంతో పద్మావతి ఏం మాట్లాడకుండా అక్కడి నుండి ఇంటికెళ్ళిపోయి ఆ రోజు మొత్తం అదే విషయం ఆలోచిస్తూ పడుకుంది. తెల్లారాక ఆమె తన తల్లిదండ్రులతో నేను ఈరోజు పనికి రాలేను, గుడికెళ్లాలని చెప్పింది. దాంతో ఆమె తల్లిదండ్రులు ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అయితే ఆమె అక్కలు మాత్రం తాము కూడా గుడికొస్తామని చెప్పారు. కానీ పద్మావతి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఒంటరిగానే గుడికెళ్ళింది. ఇక ఆమె కోసం ఎప్పటి నుండో గుడి దగ్గరే వెయిట్ చేస్తున్న శ్రీనివాస్ ఆమె రాగానే చేయబట్టుకుని గుడి పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే మీరు నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారని పద్మ అతన్ని అడగ్గా, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమలో పడిపోయాను, నువ్వు ఒప్పుకుంటే నీతో జీవితాంతం ఉంటానని చెప్పాడు. ఆ మాటలకి పద్దెనిమిదేళ్ల పద్మావతి ఫ్లాట్ అయిపోయి అతని ప్రేమలో పడిపోయింది. ఇక ఆ రోజు నుండి పద్మావతి శ్రీనివాసులు ఇద్దరూ ఊరిలో వాళ్ళకి తెలియకుండా పక్కూరికెళ్ళి షాపింగ్, డిన్నర్ అంటూ బాగా టైం స్పెండ్ చేసేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రీనివాస్ తనని పెళ్లి చేసుకోమని పద్మావతిని అడిగి ఆ తర్వాత ఆమె తండ్రిని కూడా అడిగాడు. అయితే ఆ పెళ్లికి తనకు అభ్యంతరం లేదు గాని పద్మ కన్నా ముందు పుట్టిన ఆమె అక్కలకి పెళ్లి చేసిన తర్వాతే పద్మకి పెళ్లి చేస్తానని ఆమె తండ్రి శ్రీనివాస్తో చెప్పాడు. దాంతో అక్కలకి పెళ్ళయి తనకి పెళ్లి జరగాలంటే కనీసం మరో పదేళ్లైనా పడుతుందని పద్మావతి ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి పారిపోయి శ్రీనివాస్ దగ్గరికి వచ్చేసింది. దాంతో ఆ మరుసటి రోజే శ్రీనివాస్ తల్లిదండ్రుల సమక్షంలో ఆ ఇద్దరికి పెళ్లి జరగ్గా శోభనం రోజు రాత్రి శ్రీనివాస్ పద్మతో మాట్లాడుతూ తనకి ఇంతకు ముందే ఒకసారి పెళ్ళయిందని, ఆమె వేరే అతనితో లేచిపోయిందని చెప్పాడు. అయితే నీకు పెళ్ళయిందనే విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావంటూ పద్మ ఏడవడం మొదలుపెట్టింది. దాంతో నేను నిన్ను మోసం చేయలేదు, ఇష్టపడ్డాను కాబట్టి పెళ్లి చేసుకున్నాను. మోసం చేయాలనుకుంటే ఇప్పటికీ కూడా నీకు ఈ విషయం చెప్పేవాడిని కాదు కదా, నువ్వు నమ్మడం కోసం నా పేరు మీదున్న భూమి మొత్తం నీ పేరు మీద రాసేస్తానన్నాడు. ఇక ఆ మాటలతో పద్మ కొంచెం కూలైంది. ఆ తర్వాత ఇద్దరూ ఒకటయ్యారు. పెళ్ళైన కొంతకాలానికే పద్మ ప్రెగ్నెంట్ అవగా ఆ తర్వాత కొన్ని నెలలకు ఆమె ఒక మగపిల్లాడికి జన్మనిచ్చింది. ఆ పిల్లాడికి శేఖర్ అని పేరు పెట్టుకొని ఆ రోజు నుండి పద్మావతి శ్రీనివాసులు ఇద్దరూ ఆ పిల్లాడిని చాలా గారాబంగా పెంచారు. అయితే శేఖర్ ఎదుగుతున్న క్రమంలో తల్లిదండ్రులు గారాబం ఎక్కువ అవడంతో శేఖర్ మందు, సిగరెట్ అని అన్ని అలవాట్లు చేసుకున్నాడు. ఇక అతనికి ఇరవై ఏళ్ళు వచ్చాక శ్రీనివాస్కి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చి పద్మావతితో సరిగ్గా ఉండేవాడు కాదు. దాంతో పద్మావతికి ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే పద్మావతికి ఉన్న పొలం పక్కనే రాజేష్ అనే అతని పొలం కూడా ఉంది. అది అతని మామగారి పొలం. పెళ్లి చేసుకుని ఇల్లరికం వచ్చిన రాజేష్ అక్కడే ఉంటూ పొలం పనులు చేసుకునేవాడు. అలా అతను తన పొలంలో పని చేసుకుంటూ ఉండగా అతనికి ఎవరో అరుస్తున్నట్లు శబ్దం వచ్చి అటుగా వెళ్ళాడు. అక్కడ పద్మావతి బురదలో కాలు జారి పడిపోయి ఉంది. రాజేష్ వెంటనే ఆమెను బురదలో నుండి పైకి లేపి పక్కనే ఉన్న పంపు సెట్టు దగ్గర నీళ్లతో ఆమెపై ఉన్న బురదను కడిగాడు. అలా అతను ఆమెని టచ్ చేస్తూ బురదను కడుగుతూ ఉండగా పద్మావతికి ఎలాగో అనిపించింది. ఆ రోజు రాత్రి మొత్తం ఆమెకి రాజేష్ తనని తాకిన అనుభూతి గుర్తుకొచ్చింది. దాంతో ఎలాగైనా అతన్ని మళ్లీ కలవాలని డిసైడ్ అయిన పద్మావతి ఆ మరుసటి రోజు పాయసం తయారు చేసి పొలం పక్కన చెట్టు దగ్గర కూర్చుని ఉన్న రాజేష్కి ఇచ్చింది. నన్ను బురదలో నుండి బయటికి లాగి హెల్ప్ చేసినందుకు చిన్న గిఫ్ట్ అని చెప్పింది. ఇక అది తిన్న రాజేష్ పాయసం చాలా బాగుంది, కాపాడిన ప్రతిసారి ఇలాంటి పాయసమే తెచ్చిస్తాను అంటే నేను పడేస్తా నిన్ను అని సరదాగా అన్నాడు. దాంతో ఇద్దరూ అలా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే రాజేష్ ఏం చెప్పినా పద్మావతి నవ్వుతూ ఉండడంతో అతనికి మ్యాటర్ అర్థమైపోయి ఆమె మీద చేవేస్తూ మాట్లాడడం మొదలుపెట్టాడు. దానికి ఆమె ఏమనకుండా నవ్వుతూనే మాట్లాడడంతో రాజేష్ కొంచెం అడ్వాంటేజ్ తీసుకుని ఆమెకి ముద్దు పెట్టాడు. అలా ఆ రోజు ఇద్దరూ ఒకటే ఊరి వాళ్లకు తెలియకుండా తమ వ్యవహారాన్ని ప్రతిరోజు సాగించారు. అయితే పద్మావతి తీరులో ఏదో తేడా గమనించిన శ్రీనివాస్ ఆమెకు తెలియకుండా ఆమెను అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పుడే పొలంలో రాజేష్తో ఆమె నవ్వుతూ చేతులేస్తూ మాట్లాడడం చూశాడు. దాంతో ఆ రోజు రాత్రి తాను చూసింది మొత్తం శ్రీనివాస్ పద్మకి చెప్పి, నువ్వు ఇలాంటి పనులు చేస్తే ఊరి వాళ్ళందరూ నానా రకాలుగా అనుకుంటారు, ఇంకోసారి అతనితో నువ్వు కనిపిస్తే బాగోదని వార్నింగ్ ఇచ్చాడు. ఆ మాటలకి సరే అంటూ తల ఊపిన పద్మావతి ఒక రెండు రోజులు పొలం వైపుకి వెళ్ళలేదు గాని ఆ తర్వాత రాజేష్ని చూడాల్సిందే అని అతని కోసం వెళ్ళింది. రెండు రోజుల తర్వాత పద్మావతిని చూడగానే రాజేష్ కూడా ఆగలేక ఆమెని పంప్ సెట్ పక్కన రూమ్లోకి తీసుకెళ్లాడు. కాసేపటికి ఇద్దరు ఆ రూమ్ నుండి బయటికి రాగా బయట రాజేష్ భార్య లత తన ఊరి వాళ్ళతో కోపంగా నిల్చునుంది. దాంతో అక్కడ పెద్ద గొడవే జరగ్గా లతా పద్మావతిని శ్రీనివాస్ దగ్గరికి తీసుకొచ్చి, నీ భార్యని కంట్రోల్లో పెట్టుకో, లేకపోతే ఇప్పుడు నా మొగుడి దగ్గరకు వచ్చింది, రేపు ఇంకెవరి దగ్గరికి వెళ్తుందో అంటూ గట్టి గట్టిగా మాట్లాడింది. ఆ మాటలకి శ్రీనివాస్కి విపరీతమైన కోపం వచ్చి పద్మావతిని కొడుకు ముందే బాగా కొట్టాడు. అయితే ఇంత జరిగాక ఆ ఇద్దరిలో మార్పు వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ కుక్కతోక వంకరే అన్నట్లు రాజేష్ పద్మావతిని కలవడం కోసం డైరెక్ట్గా ఆమె ఇంటికి వెళ్ళిపోయాడు. అలా ఎవ్వరికీ తెలియకుండా పద్మావతిని పిలిచి ఆ ఇంటి పశువుల పాకలోనే ఆమెతో రొమాన్స్ స్టార్ట్ చేశాడు. కాసేపటికి అక్కడ ఏదో అలికిడి రావడంతో పద్మావతి కొడుకు అక్కడికి రాగా తన తల్లిని నగ్నంగా చూడకూడని స్థితిలో వేరే వాడితో ఉండడం చూసి ఆమె కొడుకు శేఖర్ అక్కడే ఉన్న గొడ్డలి తీసుకుని రాజేష్ తలపై రెండు సార్లు నరికాడు. అంతే, రాజేష్ చనిపోయాడు. ఇక ఈ విషయాన్ని శేఖర్ వెంటనే తన తండ్రికి చెప్పగా అతను రాజేష్ బాడీని ఒక గోనె సంచిలో ఉంచి ఆ సంచిని పూర్తిగా వరి పొట్టుతో నింపేసి దూరంగా ఉన్న అడవిలో పడేశాడు. ఇక ఇది జరిగిన రెండు రోజులకి రాజేష్ కనపడడం లేదని రాజేష్ భార్య లత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దాంతో పోలీసులు తమ ఎంక్వైరీని స్టార్ట్ చేశారు. అప్పుడే వాళ్ళకి అడవిలో రాజేష్ బాడీ ఉన్న గోనె సంచి దొరికింది. దాంతో అతన్ని ఎవరు చంపి ఉంటారని కోణంలో ఆలోచించిన పోలీసులకి రాజేష్కి పద్మావతికి ఉన్న అక్రమ సంబంధం గురించి తెలిసింది. ఇక వెంటనే పోలీసులు పద్మావతిని అతని భర్త కొడుకుల్ని విచారించగా వాళ్ళకి విషయం మొత్తం తెలిసిపోయింది. ఈ కేసులో కోర్టు శేఖర్కి పద్నాలుగేళ్లు జైలు శిక్ష విధించగా శ్రీనివాస్కి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఈ విధంగా ఒక ఆడదాన్ని కోరిక మూలంగా రెండు కుటుంబాలు పూర్తిగా నాశనం అయిపోయాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో చూశాక మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.